కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం లింగవరం కాలనీలో దుర్గాదేవి ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. శనివారం ఉదయం ఆలయంలో శ్రీ దుర్గాదేవికి విశేష పూజలు నిర్వహించారు. అలమండ చలమయ్య, సత్యవతి అమ్మ దంపతులు మరియు జువ్వన వీర్రాజు, వీరరాఘవమ్మ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఏలేశ్వరం నగర చైర్మన్ అలమండ సత్యవతి చలమయ్య మాట్లాడారు. దుర్గామాత ఆశీస్సులతో ఈరోజు అమ్మవారిని దర్శించుకోవడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఏపీ న్యూస్ ప్రేక్షకులందరికీ తెలియజేసిందేమనగా, గత 14 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఘనంగా అఖండంగా పూజలు చేయడం, భక్తులు విశేషంగా ఇక్కడికి రావడం, కోరే కోరికలు తీర్చి తల్లి దుర్గామాత వద్ద ప్రశ్నించడం వల్ల ఏలేశ్వరం నగర పంచాయతీలోని అతీతమైన మార్పు ఈ ఏరియా అభివృద్ధి చెందుతుందని, దుర్గామాత నిలబెట్టిన నుండి సుఖ సంతోషాలతో అన్ని రకాలు ఉన్నారని, అంటే దానికి కారణం దుర్గాదేవిని నిలబెట్టడమే. అమ్మవారి ఆశీస్సులు జేవీఆర్ ట్రస్ట్ వారు అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. అనేక కార్యక్రమాలు చేసి రాజకీయాలకు అతీతంగా పనిచేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో దుర్గామాత భక్తులు, భవానీ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నగర పంచాయతీ లింగవరం కాలనీలో ఏర్పాటు చేసినటువంటి దుర్గామాత యొక్క ఆశీస్సుల కోసం ఈరోజు ఈ అమ్మవారిని వచ్చి దర్శించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఏపీ ప్రేక్షకులందరికీ కూడా నేను తెలియజేసుకునేది ఏంటంటే, గత 14 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఇక్కడ దుర్గామాతను నిలబెట్టడం, ఘనంగా అఖండంగా పూజలు చేయడం, భక్తులు విశేషంగా ఇక్కడ రావడం, వచ్చిన భక్తులందరి యొక్క కోరికలు తీర్చేటటువంటి దుర్గామాతగా ఇక్కడ ప్రసిద్ధి చెందడం వల్ల ఏలేశ్వర నగర పంచాయతీలోనే అద్వితీయమైనటువంటి మార్పు, ఈ ఏరియా అభివృద్ధి కూడా దుర్గమ్మ యొక్క సహాయ సహకారాలతో అందరూ కూడా చేసుకోవడం జరుగుతుంది. గతంలో అనేక రకాలుగా ఉన్నటువంటి ఈ ఏరియాలో ఉన్న ప్రజలు ఈ దుర్గామాత నిలబెట్టిన దగ్గర నుంచి సుఖశాంతులతో అన్ని రకాలుగా కుటుంబాలు సౌభాగ్యంగా ఉంటున్నాయంటే కారణం ఇక్కడ ఈ అమ్మవారిని నిలబెట్టడం, ఈ అమ్మవారి ఆశీస్సులతో ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా శుభప్రదంగా ఉండడం వల్ల మరి ఈ సంస్థ జీవీఆర్ ట్రస్ట్ వాళ్ళు ఇక్కడ అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. వీరు ఇంకా ఈ దంపతులు, పుణ్య దంపతులు ఇద్దరు కూడా అనేక సంవత్సరాలు ఈ కార్యక్రమం పూర్తి స్థాయిలో నడిపించి గ్రామం అభివృద్ధికి రాజకీయాలకు అతీతంగా అందరూ సహకరిస్తారు.